ఒకటి ఢిల్లీ గాంధీరాజ్ నగరంలో జడ్జిగా ఇంట్లో ఐదు వందల కోట్ల రూపాయలు తగ్గు రెండవది భారతదేశంలో తెలంగాణలో ఎస్సీ ఎస్టీ ఓబీసీ మైనారిటీలు పరిస్థితులు మూడవది ఇందిరాగాంధీ మానవుడు రాహుల్ గాంధీ గారి పైన ఈడీ కేసు నాలుగోది వైస్ ప్రెసిడెంట్ సుప్రీంకోర్టు పైన మాట్లాడతాం వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు

મારી હાઈ કોર્ટ ટુ ન્યાયમૂર્તિ દિલ્હી હેડ કોર્ટ ન્યાયમૂર્તિ યશવંત વર્મા ઇન ટુ આઈએમ ઓનસા નોટ કા બુક ફાઈલ ડબલ દર્ખિની કેલા નોટ કીની યાર ઇચારો એ ટેબલ પર ઇચારો

ఆ మాజీ ప్రధాన న్యాయమూర్తి గారికి ఈ డబ్బు ఎందుకు ఇచ్చారు ఎప్పుడు ఇచ్చారు ఒక గారి ఇంట్లోకి ఒక వాటర్ బాటిల్ పోవాలన్నా ఒక పుస్తకం పోవాలన్నా కూడా స్క్రీనింగ్ ఉంటుంది పోలీసులు చెక్ చేస్తారు ఒక కారు లోపల పోవాలన్నా కూడా డిగ్రీ

అసలు ఎట్లా ఇది పట్టుబట్టే ఇది షార్ట్ సర్క్యూట్ జరిగిందా షార్ట్ సర్క్యూట్ జరగలేదు లాంగ్ సర్క్యూట్ జరగలేదు యశ్వంత్ వర్మ ఇంట్లో ఒక పని వాళ్ళు పనిచేస్తుండేవాడు నీళ్ళు చూసేవాడు మరి చిన్న చిన్న పనులు చేస్తూ వచ్చేవాడు యశ్వంత్ వర్మ ఇంట్లో పోలీ వచ్చింది ఆ పేదవాడు ఆ యశ్వంత వర్మ గారి అని అమ్మా పండగ వచ్చింది ఏమి డబ్బు లేవో ఒక రెండు వేలి అమ్మా అని అడిగారు యశ్వంతు అన్న భార్య తెలిపింది లే అని మరి కొంచెం కఠినంగా మాట్లాడింది మరి హోలీ పండగ వచ్చింది

చూసిన తర్వాత ఆ రోజు నుంచి ఈ రోజు ఒక ఆర్టీసీ స్టాండ్ లో ఒక ఆర్టీసీ ద్రయ్యంలో లేకపోతే కండక్టర్ ఒక వంద రూపాయలు తీసుకుంటే వెంటనే కేసు పెడతారు వాడు ఉద్యోగాన్ని సస్పెండ్ చేస్తారు కానీ న్యాయమూర్తి హైకోర్టు జడ్జి గారింట్లో ఐదు వందల కోట్ల రూపాయల నోట్లు కనుక వీరిని యాస్ తా ఉంది సిటిఐ యాస్ తా ఉంది ఎవరు కాంటాక్ట్ చేయి యాస్ తా ఉంది హైకోర్టు జడ్జి గారిని అక్కడ నుంచి ట్రాన్స్ఫర్ చేస్తే సరిపోతే మరి ట్రాన్స్ఫర్ చేశారు అక్కడ అలహాబాద్ హైకోర్టు లో ప్రధాన న్యాయమూర్తి దొంగ చాటుగా ఆయన చేత ప్రమాణ స్వీకారం చేయించాల్సిన అవసరం ఏముంది అక్కడ హైకోర్టు లో అలహాబాద్ హైకోర్టు లో అడ్వకేట్లంతా అర్థం పడ్డారు రేపు వృద్ధురా

దీనిపై సమాధానం చెప్పాల్సిన బాధ్యత దేశ ప్రధానమంత్రి గారి పైన ఉండాలని చేస్తున్నా రెండవ విషయం దేశంలో ఉన్నటువంటి ఎస్సీలు ఎస్టీలు ఓబీసీలు మైనారిటీలు మైనారిటీలు ఈరోజు తాగుసాంలో ఏం చేస్తున్నారో మీకు తెలుసు వెస్ట్ బెంగాల్లో ఏ విధంగా ఉన్నారో మీకు తెలుసు ఎలా చేసింది కేంద్ర ప్రభుత్వానికి మీరు చూశారు మైనారిటీల పరిస్థితి అధ్వానంగా ఉంది భారతదేశంలో ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ ఎంపీఏ ప్రభుత్వం మరి క్రైస్తవుల పరిస్థితి కూడా మరి పాస్టర్ ప్రవీణ్ ప్రవీణ్ అది అందరూ అనుకుంటున్నారు పోలీసులు ఏం చేస్తున్నారు ఎందుకు మార్టం చేసినప్పుడు ఆల్కహాల్ ఉండాలి కదా పోస్ట్ మార్టం రిపోర్ట్ లో ఆల్కహాల్ ఉన్నట్టుగా చెప్పలేదు నేను కూడా డాక్టర్ని పోస్ట్ మార్టం చూశాను చేశాను మరి పోస్ట్ మార్టం రిపోర్ట్ లో ఆల్హల్ లేకుండా ఆల్కహాల్గా చెప్పి పాపం పైన ఆ విధంగా మార్చడం అనేది బాగా తెలియజేస్తూ ఎస్సీల పరిస్థితి ఒకప్పుడు ఒక అంటరాంగతనం ఉండేది బాగా ఈ అంటరాంగతనాన్ని కాంగ్రెస్ పార్టీ మహాత్మా గాంధీ జవహర్లాల్ నెహ్రూ అంబేద్కర్ ల కృషి వల్ల కొంత తగ్గింది అంటరాని తనం కానీ ఎస్సీల ఆర్థిక పరిస్థితులు అద్భారంగా ఉన్నాయి మూడు కోటల్లో కనీసం ఒక్క కోట కూడా భోజనం చేయలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు డెబ్బై ఐదు సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో పదిహేను శాతం రిజర్వేషన్లు ఎస్పీ చేయబడతాయి మరి ఏడున్నర శాతం రిజర్వేషన్లు ఎస్పీలకు కాంగ్రెస్ పార్టీ తీసుకొని రావడం జరిగింది ఓబీసీలో కూడా ఇరవై ఏడు శాతం రిజర్వేషన్లు కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ కృషితో విద్యా సంస్థల్లో ఉద్యోగాల్లో రిజర్వేషన్ ఆర్థిక పరిస్థితులు డెబ్బై ఏడు సంవత్సరాల భారతదేశంలో ఎలా ఉంది అంటే ఓపీసీలు మూడు కోటలు మాత్రమే ఎస్సీలు మూడు కోటల్లో ఒక్క కోట మాత్రమే ఫోన్ చేయగలుగుతున్నారు ఇది తెలంగాణలో కానీ ఆంధ్రప్రదేశ్ లో కానీ భారతదేశంలో ఉన్నటువంటి పరిస్థితి కర్ణాటక

కాంగ్రెస్ పార్టీ తరఫున కూడా నేను డిమాండ్ చేసుకుంటాను ఇది అవసరం ఆర్థికంగా ఎస్సీలో పైకి రావాల్సిన అవసరం ఉంది మరి అంతేకాదు బ్యాంకుల్లో రుణాలు వారి బ్యాంకుల్లో ఉన్నటువంటి రుణాలన్నీ వాళ్ళకి వెళ్ళిపోతున్నాయి గుజరాత్ వాళ్ళకి వెళ్ళిపోతున్నాయి బహార్ వెళ్ళిపోతున్నాయి ఇరవై ఐదు శాతం ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీలకు ఇస్తున్నటువంటి రిజర్వేషన్ ఒక్క శాతం ఓదిస్తున్నారు బ్యాంకుల్లో రుణాలు మరి బ్యాంకుల్లో కూడా రుణాలు కనీసం ఒక ఇరవై శాతం అన్న ఎస్సీ ఎస్టీలు ఇవ్వాలని నేను డిమాండ్ చేస్తున్నాను కాంగ్రెస్ పార్టీ కాబట్టి ఎందుకు ఇవ్వదు ఉన్న డబ్బంతా మార్పాటి వెళ్ళి గుజరాత్ ఇస్తే లక్షల కోట్ల రూపాయలు ఇచ్చేస్తున్నారు ఇది కరెక్ట్ కాదు తప్పనిసరిగా

राहुल गांधी राहुल गांधी इंदिरा गांधी मैं पंडित जवाहरलाल नेहरू गार मुनि राजीव गांधी गार कुम आये पैन ईडी के दुर्म अन्याय अक्रम इनकैक्स आफीसर राहुल गांधी राहुल गांधी ఇందిరాగాంధీ మనవడు పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారి ముని మారడు రాజీవ్ గాంధీ గారి కుమారుడు మరి ఆయన పైన నీటి కేసు పెట్టడం దుర్మార్గం అన్యాయం అక్రమం దాన్ని ఖండిస్తున్నా ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్లు అందరినీ అడిగారు అయ్యా ఈ న్యూస్ పేపర్ పైన వీళ్ళ పైన ఏది అబద్ధం అని అడిగారు అని చెప్పారు నిలబడదు అని చెప్పాడు పద్నాలుగు అంబేద్కర్ డైలీ మొన్న నేను పార్లమెంట్ భవన్కి వెళ్ళారు నలభై సంవత్సరాలుగా పార్లమెంట్ భవన్కి వెళ్తూ చూస్తూ వస్తున్నాను ఒకప్పుడు పది మంది కూడా అంబేద్కర్ దగ్గరకు వచ్చి స్టాచ్యూ దగ్గరకు వచ్చి పూలు పెట్టేవాళ్ళు ఈ రోజు జ్ఞానవంత వస్తున్నారు పెద్ద పెద్ద క్యూలు వస్తున్నాయి మరి ముఖ్యంగా బీబీఐ వచ్చారు ప్రధానమంత్రి గారు వచ్చారు రాష్ట్రపతి వచ్చారు డాక్టర్ వచ్చారు మరి లేవుగా మరి రాహుల్ గాంధీ మరి కార్యక్రమం వచ్చారు నేను చాలా కాలంగా గత నలభై యాభై సంవత్సరాలుగా చూస్తున్నాను వాజ్పేయి మారి ప్రధానమంత్రి గారి ముందు అదే విధంగా తరతర కూర్చినప్పుడు ఆయన నన్ను పాలకుంచారు హై ఆ కైస ఆయ్ ఓ మై గాయ్ ఎక్కడ అన్నం పెట్టే అందరకు వక్కరించి నాకు పోయేవాడు కానీ ఈ దప్ప మోడీ దగ్గuste మరి పేరంతా ఆపోజిషన్ మని తాజ్ కర్కే లాని సర్వించున్నారు లో సర్వించులటువంటి మరి రాహుల్ దానికి ఉన్నారు కనీసం కన్నెత్తి చూడడం గానీ తాకకరించడం గానీ ఒక నవ్వు నవ్వడం కానీ కనీసం చేయకపోవడం కూడా లేదు శత్రువు లాగా ఉన్నారు మరి అధికార పక్ష ప్రతిపక్ష నాయకుల మధ్య మరి ఎంత ఎంత క్రూరంగా ఉన్నారు అని అంటే నాకు అయ్యో అనిపించింది ఇదే మరి ప్రధానమంత్రిగా ఉన్నటువంటి జవహర్లాల్ నెహ్రూ మరి ఎంపీ

అందిస్తూ వెంటనే దాన్ని నిర్వహించుకోవాలని కేంద్ర ప్రభుత్వానికి తెలియజేస్తూ చివరిలో వైస్ ప్రెసిడెంట్ డాక్టర్ ఈ డాక్టర్ నాకు చాలా కాలంగా నలభై ఏళ్ళుగా తెలుసు పార్టీలు మార్చాడు చంద్రశేఖర్ ప్రభుత్వంలో మంత్రిగా ఉన్నాడు మరి మన భారతీయ జనతా పార్టీలో కూర్చాడు ఏదో పదవి సంపాదించాడు వైస్ ప్రెసిడెంట్ అయ్యాడు మరి వైస్ ప్రెసిడెంట్ అయిన తర్వాత హోదాగా ఉండాలి ఉండాలి మరి ఆయన నిన్న ఒక నటన మాట్లాడుతూ ఆయన సుప్రీం కోర్టు జడ్జీల పైన విమర్శలు చేశారు జడ్జీల పైన విమర్శ చేయడం అనేది కోర్టు వస్తుంది జడ్జిమెంట్ల పైన మాట్లాడచ్చు కానీ జడ్జీల పైన మాట్లాడకూడదు జడ్జి తప్పు చేస్తే డబ్బు డబ్బు అనంటే అవినీతి కాబట్టి దాని గురించి మాట్లాడారు దేశ ప్రజలందరూ మాట్లాడుతున్నారు మరి నంతర్ గారు వైస్ ప్రెసిడెంట్ గారు స్థాయి పడిపోయింది ఆ విధంగా ఒక ఎంపీ లాగా ఆయన మాట్లాడటం దాటడం తప్పని నేను తెలియజేస్తూ ఏదైనా ప్రశ్నలు ఉంటే అడగడానికి మిమ్మల్ని చేయలేదు